హలో అండి, ఇవాళ వీడియోలో బ్లౌజ్ కొలతలతో బ్యాక్ పార్ట్ ఎలా కొలత తీసుకోవాలి అనేది చూద్దాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూసేయండి. నాకు వచ్చిన వరకు నేను ఎలా బ్యాక్ పార్ట్ కొలతలు తీసుకుంటాను అనేది చూసేయండి. ఫస్ట్ వన్ మీటర్ క్లాత్ అయితే తీసుకున్నాను. కాటన్ క్లాత్ కంపల్సరీ తడిపి ఆరబెట్టి ఐరన్ చేయాలి, ఎందుకంటే సాగుతుంది, ప్లస్ ముడుచుకుంటుంది కూడా. కాటను నీళ్ళల్లో పెట్టి తీయాలన్నమాట. తెచ్చినప్పుడేమో నాలుగు మడతలు పెడితే నాకు సమానంగా వచ్చింది. అదే నీళ్ళల్లో ఆరబెట్టి ఐరన్ చేసిన తర్వాత సరి సమంగా రాలేదు, ఎగురు దిగుడుగా వచ్చింది. అండ్ వన్ మీటర్ కూడా లేదు, నైంటీ సెంటీమీటర్లే వచ్చింది. అలా ఉంటాయన్నమాట. ఇంకా నేను చూసుకుంటున్నాను. ఫస్ట్ నడుం దగ్గర నుంచి వెనకాల బ్యాక్ పార్ట్ నడుం దగ్గర నుంచి ఖర్చులతో కలిపి లాగిపెట్టి చూసి కట్ చేసేసుకున్నాను. ఇలా కూడా చేసుకోవచ్చు, లేకపోతే నాలుగు మడతల మీద వేసుకొని కూడా చేసుకోవచ్చు. మనం రెండు మడతల మీద వేసుకొని బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. నాలుగు మడతలు అంటే ఫ్రంట్ పార్ట్ కూడా వస్తుంది కదా, రెండు మడతల మీద వేసుకొని బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవడానికి ఫస్ట్ పొడవు అనేది చూసుకోవాలి. పైన మనం హాఫ్ ఇంచు కుట్టు కోసం వదిలేయాలి. షోల్డర్ దగ్గర కుడతాం కదా, హాఫ్ ఇంచు వదిలేయాలన్నమాట. వదిలేసి బ్యాక్ పార్ట్ పైన కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఎంత పొడవు ఉందని చూసుకోవాలి. నాకైతే పదమూడున్నర ఇంచులు వచ్చింది. నేను పదమూడున్నర ఇంచులకి మార్కింగ్ చేసేసుకుంటున్నాను. గుర్తుపెట్టుకోండి, వెనకాల కొలత తీసుకోవాలి. మనం మెయిన్ పక్కే కొలతలు తీసుకోవాలండి. పైన నుంచి కింద కింద వరకు ఎంత పొడవు ఉందని చూసుకోవాలి. డాట్లు కుడతాం కదా వెనకాల, అక్కడ చూసుకోవాలన్నమాట. కొంచెం లాగబెట్టాలి, ఎక్కువ కూడా లాగకూడదు. నేను వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను, అంటే వెనకాల మడిచి కుడతాం కదా దానికోసం. ఇప్పుడు నడుము ఎంత ఉందని చూసుకోవాలి. దానికోసం నడుము మొత్తం పైనుంచి చూడబడలేదు, మనం కింద వస్తుంది కదా నడుము, ఆ భాగం ఎంత ఉందని చూసుకుంటే సరిపోతుంది. చూసుకొని కింద నుంచి పైకి కొలత పెట్టేసుకోవాలి. నాకు నాలుగున్నర ఇంచులు వచ్చింది, నాలుగున్నర ఇంచులు కొలత పెట్టుకున్నాను. తర్వాత భుజానికి, షోల్డర్కి అండ్ చంక భాగానికి కలిపి నాకు ఐదు ఇంచులు పెట్టుకుంటున్నాను. రెండున్నర షోల్డర్, రెండున్నర నెక్, అంటే రెండున్నర షోల్డర్, రెండున్నర మెడ, మెడ భాగానికి రెండున్నర, నెక్ షోల్డర్ భాగానికి రెండున్నర. ఇంకా పైన నుంచి మనం ఖర్చు పెట్టుకున్నాం కదా, అక్క పైన నుంచి కూడా కింద వరకు ఆరు ఇంచులు పెట్టుకోవాలి, ఏ సైజు వరకైనా సరే. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, ముప్పై పైన ఉందనుకోండి అది పెద్ద సైజు బ్లౌజులు, ముప్పై కింద ఉందనుకో అది చిన్న సైజు బ్లౌజులు. ముప్పై పైన అది ఎలా తెలుసుకోవాలంటే హుక్స్ పట్టి దగ్గర నుంచి కొలత వేసుకోవాలి. కింద మొత్తం రైట్ సైడ్ వైపు కొలత వేసుకుంటూ వెళ్ళాలి, లూజ్ ఎంత ఉందనేసి.
అప్పుడు మనం కాజా పట్టీని కొలవకూడదు. హుక్స్ పట్టీ నుంచి లెక్కేసుకుంటే కాజా పట్టీ కొలవకూడదు, కాజా పట్టీ నుంచి అయితే హుక్స్ పట్టీ కొలవకూడదు. ఏదో ఒకటి మాత్రం కొలుచుకోవాలి. అప్పుడు ఎంత సైజు వస్తుందో అదే అండి మన బ్లౌజ్ యొక్క లూజు, నడుము లూజు. నడుము లూజులో నాలుగవ భాగం తీసుకొని కింద ఎనిమిది ఇంచుల కొలత పెట్టుకున్నాను. నడుము లూజులో ఎంత వస్తే అది నాలుగో భాగం మనం కొలత పెట్టుకోవాలి. దానికి వన్ ఇంచ్ కలుపుకోవాలి, ఎందుకంటే బ్యాక్ డాట్స్ కోసం మనం బ్యాక్ డాట్స్ కొడతాం కదా, దానికోసం వన్ ఇంచ్ అయితే కలుపుకోవాలి. మళ్ళీ ఎక్స్ట్రా మనం ఎంతైనా పెట్టుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ టూ అలా మనం ఇంకా ఎక్స్ట్రాగా ఎంతైనా పెట్టుకోవచ్చు. నడుము లూజులో ఎంత వస్తుందో దానికి నాలుగో భాగం మార్కింగ్ చేసుకోవాలి and one inch extra mark చేసుకోవాలి. ఇక్కడ చంక లూజ్ వచ్చి చంక లూజ్ ఎలా మార్కింగ్ చేసుకోవాలంటే నడుము లూజులో మనకి నాలుగో భాగం ఎనిమిది ఇంచు వచ్చింది కదా, దానికి పెద్ద సైజు బ్లౌజులకైతే వన్ వన్ అంటే one one inch one and half ఒకటి బావు ఇంచులు ఒకటి బావు ఇంచులు కలుపుకోవాలి. చిన్న సైజు బ్లౌజులకైతే వన్ ఇంచు సరిపోతుంది. అంటే తొమ్మిది బావు ఇంచులు నేను ఇంకా చంక లూజ్ కోసం పెట్టుకున్నాను. ఇంక మనం ఎనిమిది ఇంచుల మార్కింగ్ నుంచి తొమ్మిది బావు ఇంచుల మార్కింగ్ కలుపుకోవాలి. ఇంకా లూజ్ ఒకటిన్నర ఇంచులు పెట్టుకున్నానండి ఎక్స్ట్రాగా. మనకి మనం రేపు అదే లూజ్ సైజు కుట్లు వేసుకుంటాం కదా, అక్కడ మనం ఎంతైనా ఖర్చు, అది ఖర్చు అంటారు. ఒకవేళ మనం లావుగున్న సన్నగా కుట్లు విప్పుకోవడానికి వేసుకోవడానికి ఫ్రీగా ఉంటుంది అనమాట. అందుకోసం ఇంకా పై కింద నుంచి మనం నాలుగున్నర ఇంచులకి పెట్టుకున్నాం కదా, అలా మన మెడ అది ఎంత వస్తే అంత గీసేసుకోండి. ఇంకా దానికోసం కొలతలు ఏం తీసుకోబడలేదు. ఒకటి రెండు సార్లు మనం కట్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తాయండి బ్లౌజులు. దానికోసం ఓ అని టెన్షన్ ఏం పడాల్సిన అవసరం లేదు నాకు తెలిసినంత వరకు కూడా. ఇంకా బ్యాక్ బ్యాక్ పార్ట్లో వచ్చి చంక లోతు తీసుకోవడానికి వన్ అండ్ ఒకటిన్నర ఇంచులు పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి అయితే హాఫ్ ఇంచు పెట్టుకొని లోతు తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఇంకా లోపలికి ఉండాలి కాబట్టి హాఫ్ ఇంచు. బ్యాక్ పార్ట్ అనేది చంక భాగం అంటే పైకి ఉంది కాబట్టి ఒకటిన్నర ఇంచులు పెట్టుకుంటారు. అంతే అండి, అసలు ఇంకా సింపుల్, ఇంక కొలతలు అవసరం లేదు. చంక రౌండ్ గీసుకోవడానికి స్కేల్ అయితే బాగా ఉపయోగపడుతుందండి. నేను మీషోలోనే తీసుకున్నాను. ఫస్ట్ ఆలోచించాను అసలు అవసరమా, మనం ఎవరికి కుట్టం కదా అనేసి డబ్బులు ఎందుకు వేస్ట్ అని. ఎవరు కుట్టకపోయినా మనకు కుట్టుకోవడానికన్నా కొంచెం కంఫర్ట్ ఉండాలి కదా, అందుకోసమనే నేను ఇది అయితే తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది.
మీరు కావాలనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి, పెడతాను. లేకపోతే మీరే సెర్చ్ చేయండి, చంక రౌండ్ స్కేల్ అనేసి వస్తుంది. ఇంకా నేను ఆ పార్ట్ మాత్రం కట్ చేసుకొని తీసేసుకుంటున్నాను. నాకైతే క్లాత్ తక్కువగానే పడిందండి. ఇంకా నేనే ఎలాగో అడ్జస్ట్ చేసి కట్ చేసేసుకున్నాను. అతుకులు అయితే పడ్డాయి, హ్యాండ్స్కి అతుకులు పడ్డాయి. మళ్ళీ చూసుకుంటున్నానండి నేను కరెక్ట్గా వచ్చిందా లేదా అనేసి. పొడవు నాకు పదమూడున్నర ఇంచులకి ఒక ఇంచు కలుపుకున్నాను. అండ్ మెడ భుజాలు కలిపి ఐదు ఇంచులు, పైన హాఫ్ ఇంచు వదిలేసి పెట్టుకోవాలి. మళ్ళా ఖర్చు దగ్గర నుంచి కిందకి ఆరు ఇంచులు పెట్టుకొని స్ట్రైట్గా ఒక గీత గీసేసుకోవాలి చంక రౌండ్ సైడు. అండ్ లూజు చంక లూజు తొమ్మిది బావు పెద్ద సైజు బ్లౌజులకైతే. అంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.